Karimnagar లోని కొత్తపల్లి మండలంలోని మల్కాపూర్ గ్రామానికి చెందిన కవ్వంపల్లి దినేష్ హత్య కేసును చొప్పదండి పోలీసులు ఛేదించారు. భూమి అమ్మకం, కమిషన్ గొడవలు, వ్యక్తిగత విభేదాలు, బెదిరింపులు ఈ దారుణ హత్యకు కారణం అయ్యాయని సిపి గౌసాలం తెలిపారు.
Karimnagar లోని కమిషనరేట్ కార్యాలయంలో సిపి మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. దినేష్ను మద్యం పేరుతో బయటికి తీసుకెళ్లి దారుణంగా మట్టుబెట్టిన 6 నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. దేవునూరి సతీష్, దినేష్ మధ్య భూ వివాదాలు నెలకొని ఉండగా మరో నిందితుడు దేవునూరి సంతోష్ సన్నిహిత సంబంధాల విషయంలో దినేష్ పలుమార్లు బెదిరించడంతో కక్షలు పెరిగాయి. ఈ విషయాన్ని సంతోష్ తన అన్న శ్రావణ్కు చెప్పగా ఇద్దరికీ దినేష్ వల్ల ముప్పు ఉందనే భావనతో హత్యకు ప్రణాళిక చేశారు. 2024 ఫిబ్రవరి 25వ తేదీన శ్రావణ్ కుటుంబంలో జరిగిన మరణం కారణంగా అక్కడికి వచ్చిన దినేష్ను మద్యం పేరుతో karimnagarకు తీసుకెళ్లారు. ముందస్తు పథకం ప్రకారం ఎర్టిగా కారు కిరాయికి తెచ్చి మద్యం తాగించిన అనంతరం మల్కాపూర్ కెనాల్ వద్దకు దినేష్ను తీసుకొచ్చి నిందితులంతా కలిసి దారుణంగా దాడి చేశారు. తర్వాత అతన్ని కారులో ఎక్కించుకుని నూకపల్లి శివార్లో ఆపి తాడుతో మెడకు బిగించి హత్య చేశారు. తాళ్లతో చేతులు కాళ్లు కట్టి చొప్పదండి శివార్లో కెనాల్లో పాడేశారు. ప్రధాన నిందితులైన దేవినూరి సతీష్, శ్రావణ్ గతంలో గంగాధరాలో జరిగిన వృద్ధురాలి హత్య కేసులో కూడా నిందితులుగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఎర్టిగా కారును, యమహా బైక్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చొప్పదండి సిఐ ప్రదీప్ కుమార్, కొత్తపల్లి సిఐ బిల్లా కోటేశ్వర్లతో పాటు ఎస్ఐలు నరేష్ రెడ్డి, వంశీకృష్ణ, రాజు, సాంబమూర్తులని సిపి అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈ press meet is related to a mysterious murder case of Choppadandi police station. So దీంట్లో స్టోరీస్ లైక్ this. ఈ case registered last year March month in Choppadandi PS limit. అప్పుడు ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ మనకి దొరికింది కెనాల్లో. And identity was not establish, ఎందుకంటే బాడీ వాజ్ డికంపోజ్. ఆ తర్వాత ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ అండ్ పిఎంఈ అయిన తర్వాత మనకి తెలిసింది death is by drowning, but the body was hands and legs were tied with rope. So అది చూస్తే ఖచ్చితంగా మర్డర్ కేసు ఉంది. We try to trace it, but last 1.5 ఇయర్లో ఏం క్లూస్ రాలేదు. అండ్ ఈ డిసీజ్డ్ ఎవరైనా ఉన్నారు దీంట్లో, పంపల్లి దినేష్, ఇతనికి ఎవరు రిలేటివ్ కూడా లేదు. No mother, father and wife is also not there, divorced. So complaint చేయడానికి కూడా ఎవరు లేదు. Recently through his friend we got to know that he is missing. Recent అంటే 1 వీక్ బ్యాక్. అప్పుడు మళ్ళీ దీంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది.